భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటూ, నాన్న, అమ్మ చనిపోతూ బతికించిన ప్రాణాన్ని నాన్న నేను, ఒక్కసారి నా కోసం కళ్ళు తెరవండి నాన్న, అసలు నేను బతికున్నదే మీకోసం నాన్న. సాక్ష్యాలు సంపాదించిన తర్వాత నేనే మీ కూతుర్నని మీతో చెబుదామని అనుకున్నాను, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో మీ కూతుర్నని ఈ లోకానికి తెలియజేయాల్సి వచ్చింది అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ, ప్లీజ్ నాన్న, నా కోసం ఒక్కసారి కళ్ళు తెరవండి అని చెప్పి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి అపూర్వ వస్తుంది. ఏ భూమి అంటూ గట్టిగా అరుస్తుంది. నువ్వు మా బావ దగ్గర ఏం చేస్తున్నావే, వెళ్ళిపో, నువ్వు కూడా మీ అమ్మ దగ్గరికి పోవే అంటూ భూమిని హాస్పిటల్లో నుండి తోసేస్తుంది. తర్వాత భూమి ఏడుస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అపూర్వ రోడ్డు మీదకు వచ్చి కార్ దగ్గర నిలబడి ఎవరో రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటుంది. వాట్సాప్లో మీకు ఒక అమ్మాయి ఫోటో పంపించాను, దాన్ని దారుణంగా చంపేయాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరి అపూర్వ నుండి భూమిని గగన్ కాపాడుకుంటాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.